సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమని వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పుకొచ్చారు. విద్యారంగాన్ని అభివృద్ధి చేయడానికి వైఎస్ జగన్ ఎంతో కృషి చేశారని తెలిపారు. తాడేపల్లి వైసీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా టీచర్స్ డే వేడుకలు జరిగాయి.
సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో కానీ ఏ ప్రభుత్వమైనా చేయగలిగితేనే అది ఎప్పుడూ ఒక సజీవమైన, అంటే ఎక్స్పెక్టెడ్ లైన్స్లో మనకు కావాల్సిన ఫలితాలు ఇచ్చే ఒక అద్భుతమైన దాన్ని ఏమంటాం, సమాజాన్ని తీర్చిదిద్దగలిగింది, భవిష్యత్ తరాలు తీర్చిదిద్దగలిగే శక్తి దానికి ఉంటుంది విద్యారంగానికి. దాన్ని గుర్తు చేయడానికి రాధాకృష్ణన్ గారి, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు మీద మనము ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటే అది ఆచరణలో దాన్ని ఆ స్ఫూర్తిని పూర్తిగా not only మాటల్లోనే కాకుండా, లేదా మాటల కంటే చేతల్లో ఎక్కువగా అమలు చేసిన ప్రభుత్వానికి సంబంధించినంత వరకు అధినేతగా లేక విధాన రూపకర్తగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న చర్యలు కొన్ని అయితే, అంతకంటే 10 అడుగులు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మన గత ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో ఎండ్ టు ఎండ్ విద్యారంగాన్ని పూర్తిగా ఏదైతే మనం మాటల్లో ఇప్పుడు చెప్పుకుంటున్నామో సమాజ నిర్మాణంలో దాని పాత్ర పూర్తిగా సంపూర్ణంగా పోషించే రకంగా ఓ ప్రోగ్రెసివ్ సమాజ నిర్మాణంలో విద్యార్థులకు మంచి భవిష్యత్తునిచ్చే వేదికలుగా విద్యాలయాలు ఉండే రకంగా 360 డిగ్రీస్ ఆలోచించి పూర్తిగా అమలు చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీది అండ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం మనకు 19-24 మధ్య 5 ఏళ్లలోనే ప్రస్ఫుటంగా కనపడింది, ఆచరణలో కనపడింది. ఇది కాదనలేని సత్యం. ఇంతకుముందు మిత్రుడు చంద్రశేఖర్ రెడ్డి చెప్పినట్టు నేను దాంట్లో చిన్న చిన్న పార్ట్కు పోవట్లే. మొత్తంగా స్కూల్కి వెళ్తున్న స్కూలుకు విద్యార్థిని పంపాల్సిన తల్లిదండ్రులు అది ఒక బరువుగా ఫీల్ కాకూడదు. అలాగే తమ పిల్లలు ఎంతటి ఆత్మగౌరవంతో వెళ్ళాలా, మా పిల్లలు మంచి వాతావరణంలో ఉన్నారనే పూర్తి తృప్తిని వాళ్ళకు కలిగించే రకంగా వాళ్లకు ప్రోత్సాహకం ఉండాలా.
అలాగే వెళ్తున్న విద్యార్థి కూడా చిన్న పిల్లాళ్ళు కంపారిటివ్ వేరే ప్రైవేట్ స్కూల్స్తో పోల్చుకుంటే మాకేం తక్కువ, మేము కూడా బాగా అదే నిగనిగలాడే షూస్ వేసుకొని మంచి డ్రెస్ వేసుకొని వెళ్ళగలుగుతున్నాం. ఎక్కడ మేమేదో ఆత్మన్యూనతతో ఉండాల్సిన అవసరం లేకుండా జగన్మోహన్
మిగిలిన సమయం యావత్తు కూడా స్కూల్లోనూ ఉపాధ్యాయుల మధ్యనే వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానీ వాళ్ళు చెబుతున్నటువంటి అంశాలకు సంబంధించి ప్రతి విద్యార్థి పైన కూడా ఉపాధ్యాయుని ప్రవర్తన ఆధారపడి ఉంటుందనేది నేను నమ్ముతా. ఎందుకంటే నేను కూడా ఒక మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నా. నేను మున్సిపల్ ఎస్కేబీ హై స్కూల్ అని ఏటి గ్రహారం గుంటూరులో స్కూల్లో చదువుకున్నటువంటి రోజుల్లో, ఎందుకంటే 7వ తరగతి వరకు మా ఊర్లో చదువుకొని 8వ తరగతిలో ఎస్కేబీ హై స్కూల్లో చదువుకుంటే మా స్కూల్ హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి